పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు నూట ఒకటవ కీర్తన ఆరో వచనాన్ని మనం ధ్యానం జ్ఞానం చేసుకుందాం. నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. మరొక్కసారి చదువుతున్నాను. నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. దేవుడు ఒక విలువైన మాట సెలవిస్తున్న మాట ఏమిటంటే, నమ్మకస్తులైన వారిని గురించి నేను కనిపెడుతున్నాను అని దేవుడు సెలవిస్తున్నాడు. నా యొద్ద నివసించినట్లు అంటే మనము దేవుని యొద్ద నివసించాలంటే మనము నమ్మకమైన వారముగా ఉండాలి. ఒక నమ్మకమైన వ్యక్తిత్వం కలిగి ఉండాల, లేదా నమ్మకమైన బిడ్డలుగా మనము మార్చబడాల. అట్టి రీతిగా మనం ఉన్నప్పుడు మనము దేవుని యొద్ద నివసించగలుగుతాం. మరి పరిశుద్ధ గ్రంథములో ఒక దేశం కనబడుతుంది, కల్దియా దేశం. ఆ దేశం అంతా భయంకరమైన విగ్రహారాధికులు, చంద్రదేవత విగ్రహారాధికులు. ఆ దేశములో ముఖ్యమైన కుటుంబం అబ్రహాము కుటుంబం. ఆ తండ్రి అబ్రహాము వీరందరూ కూడా విగ్రహములను తయారు చేస్తూ అక్కడ వ్యాపారం చేస్తున్న కుటుంబం. ఆ దేశాన్ని దేవుడు పరిశీలన చేశాడు. ఆ దేశములో ఎవరైనా ఒక్కడు నా యొద్ద నివసించినట్లుగా ఒక వ్యక్తిని దేవుడు కోరుకోవాలని ఆశతో ఆ దేశాన్ని చూడడానికి వచ్చాడు. చూస్తే అందరూ కూడా భయంకరమైన విగ్రహారాధనలో ఉన్నారు, బొమ్మలకు మొక్కుతున్నారు. కానీ ఆ దేశములో ఏ విగ్రహములని తయారు చేస్తున్నారు, ఏ విగ్రహములను అమ్ముకుంటూ పూజిస్తూ ఆరాధిస్తున్నారు, ఆ కుటుంబంలో ఒక వ్యక్తిని దేవుడు చూచాడు. అతడే అబ్రాము. అతనిని చూచి వెంటనే అబ్రాహాముతో మాట్లాడుతున్నాడు. అబ్రహామా, నువ్వు ఆ దేశాన్ని విడిచిపెట్టి నేను చూపించే దేశానికి వచ్చేసాయి. నీ దేశాన్ని, నీ తండ్రి ఇంటిని, నీ బంధువులను, నువ్వు కలిగిన సమస్తమును విడిచిపెట్టి నేను చూపించే దేశానికి వచ్చాయి. నేను నిన్ను బహుగా ఆశీర్వదిస్తాను అని చెప్పాడు. వెంటనే అబ్రహాము ఆ దేశంలో ఎవరిని పిలవలా, ఒక్క అబ్రహామునే పిలిచాడు. ఏంటి ఆ ప్రత్యేకత అని మనం చూసినప్పుడు నెహెమ్యా గ్రంథము ఆ తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో మనం చూసినప్పుడు ఆ అబ్రహామును గురించిన సాక్ష్యం ఏమిటంటే, ఇక్కడ ఆ నెహెమ్యా తెలియజేస్తున్నాడు, అతడు నమ్మకమైన మనసు గలవాడని ఎరిగి ఏమెరిగి? నమ్మకమైన మనస్సు గలవాడని ఎరిగి దేవుడు అతనిని ఆ దేశము నుండి పిలిచి కనాన్ అనే దేశానికి నడిపించాడు. ఏం కలిగిన వాడు? నమ్మకమైన మనసు కలిగిన వాడు. అందుకనే ఆ దేశములో వేల మంది ఉన్నా కానీ అబ్రామును ఒక్కడే ఏర్పరచుకున్నాడు, పిలిచాడు, అతన్ని బహుగా ఆశీర్వదించాడు, బహుగా దీవించాడు. ఏంటి అబ్రాములో ఉన్న ప్రత్యేకత అంటే నమ్మకమైన మనస్సు కలిగిన వాడు. నిజమే, మనము కూడా నమ్మకమైన మనస్సు కలిగిన వారముగా మనం ఉన్నట్లయితే మనము దేవుని యొద్ద నివసించగలుగుతాం, ఆయన మనతో నివసించగలుగుతాం. అప్పుడు మనము అబ్రహాము ఎలా దీవించబడ్డాడో, అబ్రహాము ఎలా ఆశీర్వదించబడ్డాడో మనము కూడా అలాగే ఆశీర్వదింపబడతాం. కాబట్టి మనము ఒక నమ్మకమైన మనస్సు కలిగిన వారముగా మనం ఉండాలి. ఎందుకని దేవుడు నమ్మకస్తుల కొరకు కనిపెడుతున్నాడు? ఎందుకని దేవుడు నమ్మకమైన వారి కొరకు ఆయన కనిపెట్టి నా యొద్ద నివసించినట్లుగా ఎదురు చూస్తున్నాడు అంటే, ఈ నమ్మకమైన వారిలో ఏమేమి లక్షణాలు ఉన్నాయో కొన్ని మాటలు మీకు తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము పదమూడవ వచనం మనం చూచినప్పుడు అక్కడ జ్ఞాని అయిన సొలొమోను తెలియజేస్తున్న మాట ఏమిటంటే, ఇదిగో కొండగాడే తిరుగులాడువాడు పరుల గుట్టు బయట పెట్టును, నమ్మకమైన స్వభావము గలవాడు సంగతి దాచును. చూసారా, పరుల గుట్టు బయట పెట్టేవాడు దేనికి పోల్చబడ్డాడంటే కొండగాడు లాంటికి పోల్చబడ్డాడు. అయితే నమ్మకమైన మనసు కలిగిన వాళ్ళు ఉన్న ప్రత్యేకత ఏమిటో తెలుసా? సంగతిని దాచటం, పరుల గుట్టు దాచటం. ఇది మనం నేర్చుకోవాలి. ఇతరుల గురించి మనకు తెలిసిన సమాచారము, చెడ్డ సమాచారం ఏదైనా మన చెవిలో పడితే అది పది మందికి చెప్తేనే కానీ మనము మనశ్శాంతి ఉండదు. అలా మనం ఉంటే దేవుని దృష్టిలో నమ్మకమైన వారం కాదు. చాలామంది అంటే నేను చాలా పరిశుద్ధిని, నేను ఏ పాపం చేయటం లేదు, నీతిగా ఉంటున్నాను, యథార్థంగా ఉంటున్నాను, అయినా నా స్థితి అంతంత మాత్రమే ఉంటుంది, నేను ఎందుకు దీవించబడలేకపోతున్నాను, ఎందుకు ఆశీర్వదించబడలేకపోతున్నానంటే మనం ఏం కోల్పోతున్నామంటే పాపమైతే చేయడం లేదు, కానీ దేవుని దృష్టిలో నమ్మకాన్ని కోల్పోతున్నాం. నమ్మకము కోల్పోయామా మనము దేవుని యొద్ద నివసించలేము, అబ్రాహాము వలె ఫలించలేము. అబ్రాహాము అబ్రహాముగా మార్చబడ్డానికి గల కారణం అతడు నమ్మకమైన మనస్సు. ఆ నమ్మకత్వం కలిగిన మనస్సులో ఉన్న లక్షణం ఏమిటంటే అతడు సంగతిని దాచిపెడతాడట.
రెండవదిగా అదే సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనం మనం చూచినప్పుడు, దుష్టుడైన దూత కీడునకు లోబడును, నమ్మకమైన రాయబారి ఔషధము వంటి వాడు. చూసారా, మనం ఒక రాయబారిగా ఇతరులను, అనేకులను దేవునికి మనకు మనం రాయబారులం. దేవునికి ఒక సాక్షిగా మనం ఉండాలా. ఉండాలంటే మనం ఎలా ఉండాలి తెలుసా? ఒక ఔషధంలాగా ఉండాలా. మన మాట ఒక వ్యక్తిని బలపరిచేటట్లుగా ఉండాలా. మన క్రియలు ఒక వ్యక్తిని మంచిగా నడిపించేటట్లుగా ఉండాలా. ఔషధం ఒక మందు వలె నువ్వు ఉండాలా. అంతేగాని కీడు తలపెట్టేలాగా, మేలు తలపెట్టేలాగా, అపకారం తలపెట్టేటట్లుగా, మోసం చేసే వారముగా మనం ఉండకూడదు. నమ్మకమైన మనస్సు అంటే మనము మంచి ఔషధం, ఔషధంలాగా మన మాటలు ఉండాల, మన క్రియలు ఔషధంలాగా ఉండాల, మన నడవడిక ఔషధంలాగా ఉండాల. అది దేవుడు గుర్తించి నిన్ను నమ్మకమైన వానిగా ఎంచుకొని అబ్రహామును దీవించినట్లుగా మనలను దీవించబోతున్నాడు. మూడవదిగా నమ్మకమైన వారిలో దేవుడు చూసిన మాట ఏమిటో తెలుసా? ఆయన సామెతల గ్రంథము ఏమండి ఇరవై ఐదవ అధ్యాయము ఆ పదమూడవ వచనం మనం చూచినప్పుడు, అతడట నమ్మకమైన దూత ఏమండి పంపువానికి కోతకాలపు మంచు చలము చల్లదనము వంటి వాడు, అతడు యజమానుల హృదయములను తెప్పరిల్ల చేయును. చూసారా, నమ్మకమైన మనసు కలిగిన వాడు తను ఎక్కడైతే పని చేస్తున్నాడో, ఎవరి చేతి కింద ఉన్నాడో, ఏ ఉద్యోగంలో ఒక అధికారి కింద ఉన్నాడా, అతడు తన అధికారులను, తన యజమానులను, తన పని చేసే వారి దగ్గర వారి జీవితములను తెప్పరిల్లు చేసేలాగా ఉండాలి కానీ హాని చేసేటట్లుగా ఉండడు, కృంగిపరిచేటట్లుగా ఉండకూడదు, లోపాలు ఎత్తిపెట్టేటట్లుగా ఉండకూడదు. అది నమ్మకమైన వాళ్ళలో దేవుడు ఆశిస్తున్న గొప్ప భాగ్యం. కాబట్టి అందుకనే అబ్రహామును దేవుడు ఏర్పరచుకొని అతనును గొప్పవానిగా చేశాడు. అబ్రహాము జీవితాన్ని దీవెనకరముగా మార్చాడు. అబ్రహాము జీవితము బహుగా దీవించబడ్డాడు. అంతకుముందు జనములకు తండ్రి, ఎప్పుడైతే దేవుడు అతను పిలుచుకున్నాడో విశ్వాసులకు తండ్రి అయ్యాడు. ఎప్పుడైతే విశ్వాసులకు తండ్రి అయ్యాడో అన్నిట్లోని విజయము అబ్రహాముదే. సమస్తమును జయించగలుగుతున్నాడు. రాజులు వచ్చి అబ్రహాము నమస్కారం చేస్తున్నాడు. అబ్రహాము దగ్గర పనివారు వందల కలిదిగా ఉన్నారు.
కాబట్టి అంత గొప్ప యోగ్యత దేవుడు అబ్రహాంకి ఇచ్చాడు. కారణం నమ్మకమైన మనస్సు కలిగిన వాడు. అదే చెప్తున్నాడు ఈ నూట ఒకటో కీర్తన ఆరో వచనంలో, నా యొద్ద నివసించినట్లు నమ్మకస్తులైన వారి కొరకు నేను కనిపెడుతున్నాను. కాబట్టి మనము కూడా ఈ రోజు నుండి ఒక నమ్మకమైన మనసు కలిగి దేవుని యొద్ద నివసించేటట్లుగా, అబ్రహాము వలె జీవించేటట్లుగా మనం ముందుకు సాగిపోదాం.